మన తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ ధర్మభిక్షం గారి పదవ వర్ధంతి సందర్భంగా మన మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు, సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, అట్లే రాష్ట్ర సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు గంగా ఆ జిల్లా కార్యదర్శి కిరణ్ కుమార్ గారు కూడా
తెలంగాణ అమర వీరులకు వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ.
రా రావే.
ఈరోజు
కింది కింది పెట్టు, కొంచెం కింది పెట్టు.
రైట్ తన జీవితాన్నంతా ప్రజల కొరకే త్యాగం చేసి ఈ సూర్యాపేట ప్రాంత ప్రజానికంలో ఒక చైతన్యం తేవడానికి చదువుతూనే అన్ని సాధ్యమైతాయని చెప్పి చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి
అంటే ఇటు రండి సార్, లోగోలు పట్టు చూడండి. మీరు అడ్డం ఉంటే ఎట్లా తీస్తారండి? మీరు ఇటువైపు అటువైపు ఉండాలి కానీ.
స్వయంగా విద్యను ప్రోత్సహించి దానితో మొదలెట్టిన తన ప్రస్థానాన్ని కమ్యూనిస్ట్ జీవితంగా అలవాటు చేసుకుని త్యాగానికి మరో పేరుగా నిలబడ్డ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు,
నువ్వు తీస్తున్నావా?
ప్రత్యేకించి కళ్ళు గీత కార్మికుల సోదరులందరికీ ఎప్పటికీ గుర్తున్నంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా ఆ గీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు కామ్రేడ్ ధర్మభిక్షం గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి, త్యాగం అంటే ఇట్లా ఉండాలి, సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి
లోగోస్ లోగోస్ లోగో కావచ్చు.
తర్వాత తరాలకి అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్నంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు ఆయన. మరి వారు ఇక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరూ కూడా గర్వకారణం, సూర్యాపేట ప్రజలందరూ కూడా. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా వారు అనేక సేవలు అందించి, ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఒత్తిడి వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని, జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మహానుభావుడు. మరి వారిని గుర్తుంచుకోవడం, వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత. కేవలం ఏ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడిగా ధర్మభిక్షం గారిని చూడాల్సిన అవసరం లేదు. సూర్యాపేటకే గర్వకారణం. మరి అట్లాంటి నాయకులు పార్టీతో అవసరం లేదు. ఈ సందర్భంగా వారికి వారి ఆశయాలను కొనసాగించడానికి మేమందరం కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ, వారి పేరును జిల్లాకు పెట్టాలి అని చెప్పి కేంద్ర పరిస్థితుల్లో పార్టీ నుంచి వారు కోరుతున్నారు. తప్పకుండా అది న్యాయమైన కోరిక. దాన్ని తప్పకుండా ప్రభుత్వం పరిశీలించి అది చేస్తే తప్ప మంచిగా ఉంటుంది. అట్లాంటి నాయకుల్ని రాబోయే తరాలకి ఆదర్శంగా చూపించడానికి కూడా అది ఉపయోగపడుతుంది. నా వంతుగా కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ధర్మభిక్షం గారికి జోహార్లు తెలియజేస్తాను.
మాజీ పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గారి పద్నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఈ సూర్యాపేట పట్టణంలో వారి విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు సూర్యాపేట జిల్లా సూర్యాపేట శాసనసభ్యులు ప్రియతమ నాయకులు జగదీశ్వర్ రెడ్డి గారు మనకు ముఖ్య అతిథిగా రావటం జరిగింది. అదేవిధంగా వారితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గన్నా చంద్రశేఖర్ గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మల్లేశ్వర్ గారు, అదేవిధంగా వివిధ పార్టీల ప్రజా ప్రతినిధులు, పార్టీ పెద్దలు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ధర్మభిక్షం గారికి మన అందరి పక్షాన విప్లవ జోహార్లు అర్పిస్తూ వారిని ఉద్దేశించి పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా ముందుగా కోరుతా.